అమ్మా ఏం పేరు నీ పేరు?
నా పేరు మీకు తెలదు, మీకు తెలదు నా పేరు బొద్దుల్లమ్మ.
ఆ ఏం పేరు మరి? బొద్దు ఎల్లమ్మ,
ఆ, ఎల్లమ్మ కాదు, ఒట్టి బొద్దుల్లమ్మ.
బొద్దుల్లమ్మ, బొద్దుల్లమ్మ.
ఆ, ఉమ్.
ఏమి ఈరోజు ముగ్గేస్తున్నావు?
పండగ.
పండగ.
ఆ, దీపావళి.
ఏమి పండగ ఈరోజు? దీపావళి.
ఆ, దీపాలు పెట్టేది, కజ్జాలు కాల్చేది.
ఇదం ఇదంతా నువ్వే వేసావా?
అది నేను వేయలేదు.
ఆ, ఇక్కడ వరకే నువ్వా?
అది ఆ, ఇది ఇది వరకు నేనే.
ఉమ్, ఉమ్.
అది వేయలేదు, అది నాకు తెలదు, మా పాప వేసింది.
ఆ, ఓకే.
ఆ, ఆ.
ఆరోగ్యం మంచిగుందా? ఓకే. దీపావళి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Thank you, thank you, thank you.
Thank you.
పెద్దమ్మా, పెద్దమ్మా ఒక్కసారి ఇట్లా ఆ క్లోజప్ తీసుకో. పెద్దమ్మ టూత్ పేస్ట్ కాదు, పెద్దమ్మ టూత్ పేస్ట్ ఎలా ఉంది?
పళ్ళు దోమదే స్టైల్.
చాలా నీట్గా, తన దంత సంరక్షణ ఆయుధం. ఓకేనా? రకరకాల పేస్ట్లు యాడ్స్ వస్తాయి కదా, ఇది పెద్దమ్మ యాడ్.
దడిచి పెట్టుకొని ఉన్నాను.
దంచి పెట్టుకొని ఉన్నది, నిండు నూరేళ్ళు ఉంటుంది. ఓకేనా?
ఓకే.
Thank you.